సంగం మండలం జెండాదిబ్బ, అన్నారెడ్డిపాలెం, మక్తాపురం గ్రామాలలో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనంకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ఆనం రామనారాయణ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. జై టీడీపీ, జై ఆనం అంటూ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆదరించాలని కోరారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు విడుదల చేసిన 6 సూత్రాల ప్రణాళిక ప్రజలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు. ఇంత పెద్ద సంక్షేమాన్ని ప్రజలకు ఇవ్వాలనుకునే టీడీపీ పార్టీని ఆదరించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని అన్నారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి భ్రష్టు పట్టించిన వైసీపీని సాగనంపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, టీడీపీ నాయకులు గిరినాయుడు, ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు కర్నాటి ఆంజనేయులు రెడ్డి, శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ఇప్పటికే సూపర్ 6 అని ఒక ప్రణాళికని ప్రకటించాడు. 2200ని 2000 చేసింది ఒకేసారి చంద్రబాబు నాయుడు. 2000 రూపాయల పెన్షన్ ఒకేసారి ఇచ్చాడు. 2000ని 3000 చేస్తానన్నాడు జగన్ రెడ్డి. 3000 చేశాడు. 5 ఏళ్ళకి 250, 250, 250, 250 అని సాగదీసి సాగదీసి 4 ఏళ్ల తర్వాత ఎలక్షన్ వచ్చేటప్పుడు 3000 చేసేసాడు. నేను 3000 చెప్పాను, చేశాను, నేను మడమ తిప్పను, నడుము తిప్పను అన్నాడు. ఇప్పుడు ఆయన మడమ తిప్పాడో నడుమే తిప్పాడో, జనం రేపు ఆయన మెడ తిప్పడానికి తయారైపోయారు. ఈ 3000కి నా ప్రభుత్వం రాగానే జూన్లో ప్రభుత్వం వస్తుంది, జూలైలో పెన్షన్ ఇచ్చేటప్పుడు 4000 రూపాయల పెన్షన్ ఒకేసారి ఇస్తాను, ఇదేమి విడతలుగా ఇచ్చే ప్రభుత్వం కాదు అని చెప్పాడు. ఒకేసారి ఇస్తానన్నప్పుడు ఆయన మరొకటి కూడా చెప్పాడు, నేను దీన్ని ప్రకటించింది 4000 ఇస్తానని ఏప్రిల్ మాసం. ఏప్రిల్లో వాళ్ళు 3000 ఇచ్చారు, నేను 1000 రూపాయలు మిగిలింది. మేలో 3000 ఇచ్చారు, 1000 రూపాయలు మిగిలింది. జూన్లో 3000 ఇచ్చారు, 1000 రూపాయలు మిగిలింది. ఈ 3000 రూపాయలు కలిపి జూలై మాసంలో ఇచ్చే 1వ తేదీ ఇచ్చే పెన్షన్లో 4000 ప్లస్ 3000 7000 రూపాయల పెన్షన్ ఒకేసారి ఇస్తానన్నాడు. పేద వర్గాల సంక్షేమం కోసం కట్టుబడి ఉండేటువంటి పార్టీ ఇది. ఈ విధంగా పెన్షన్లు ఇస్తూ నేను ఎక్కడో చూశాను, అంగవైకల్యం కలిగిన వికలాంగులు ఉన్నారు ఇక్కడ. వికలాంగుల పెన్షన్ ఇచ్చేటప్పుడు 3,000 రూపాయలు ఇవాళ వికలాంగులకి పెన్షన్ ఇస్తున్నారు. ఈ 3,000 రూపాయలని వికలాంగుల పెన్షన్ని 6,000 చేసి జూలై నుంచి ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరందరూ ఆలోచించండి, ఇంత పెద్ద సంక్షేమాన్ని మీకు ఇస్తున్నటువంటి, ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఒకవైపు, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల నాశనం చేసి మనకి ఇవాళ అప్పుల పాలైన ఆంధ్రప్రదేశ్గా పెట్టిన ఈ వైసీపీ పార్టీ మరొక వైపు ఉంది. మా పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. ఎంపీగా నిలబడ్డది మన పార్టీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అనేక గ్రామాల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టి మంచి త్రాగునీరు ఇచ్చేటువంటి వ్యక్తి. అలాగే మన ప్రాంతాలకి సోమశిల, సంగం బ్యారేజీల ద్వారా నీళ్లు తెచ్చే ప్రయత్నం గతంలో చేసి ఆ ప్రాజెక్టులన్నీ నిర్మించి ఇవాళ మనకి సస్యశ్యామలంగా నీళ్లు వచ్చే విధంగా ప్రాజెక్టులు కట్టి నీళ్లు తెచ్చినటువంటి వ్యక్తి మీ రామనారాయణ రెడ్డి. ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం మానేసింది 5 ఏళ్ళు. ప్రైవేట్ రంగంలో ఏమైనా మనం తంటాలు పడి ఏదో ఆడిని ఈడిని బతిమాలి ఉద్యోగం తెచ్చుకుంటామని పోతే ఆ ప్రైవేట్ రంగంలో ఉన్న ఫ్యాక్టరీలు కూడా మన ప్రాంతాల నుంచి తరలించేశాడు ఈ జగన్ రెడ్డి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.